హలో మిత్రులారా, పంచలింగాల్లో ఒకటైన జలలింగం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళనాడులోని తిరుచిలో ఉందండి జంబుకేశ్వరాలయం.
శ్రీరంగం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. శ్రీరంగం కంటే ముందే క్రీస్తు శకం 1800 సంవత్సరాల క్రితం నుండే ఉండేదని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ఆలయాన్ని తిరువన్నై కోవెల్ అని కూడా అంటారు. మనిషి మనుగడకు గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి అవసరమైనవి కదండి. వాటికి సాక్ష్యాలుగా బోలాశంకరుడు 5 పంచభూతాలుగా వెలిశాడు. వాటినే పంచభూత మహాక్షేత్రాలు అంటారు. అవి శ్రీకాళహస్తిలో వాయులింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, కాంచీపురంలో పృథ్వీలింగం, ఈ జంబుకేశ్వరాలయంలో జలలింగం. ఇక్కడ అమ్మవారిని అఖిలాండేశ్వరి దేవిగా కొలుస్తారు. ఇక జంబుకేశ్వర ఆలయంలో 5 గోపురాలుంటాయి. 5వ గోపురంలో స్వామివారు కొలువై ఉంటారు. ఆలయం అంతా విశాలంగా పెద్దగా ఉండి జలలింగం ఉండే గర్భగుడి మాత్రం చిన్నగా ఉండడానికి కారణం ఇక్కడ జంబుకేశ్వర స్వామిగాను కొలిచే స్వామికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా 2 స్థల పురాణాలు వినపడతాయండి. మొదటిది, శంభుడు అనే ఋషి మహాశివభక్తుడు. శివపూజ చేయనిదే మంచినీళ్లు కూడా ముట్టరు. సామాన్యుల వల్ల కాని కఠోర దీక్ష చేసేవాడు. ఆయనకి ఒకసారి సాక్షాత్తు శివుడినే అర్చించాలని అనిపించి తక్షణమే కఠోర దీక్ష ప్రారంభించాడు. ఆ తపస్సుకు మెంచి శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా తన కోరిక చెప్పగా శివుడు శంభుడికి వరం ఇస్తాడు. నేను ఇక్కడే జలలింగంగా ఉద్భవిస్తాను, నువ్వు జంబువృక్షమై, జంబువృక్షం అంటే తెల్ల నేరేడు చెట్టు అండి, వెలసి నన్ను అర్చించుకోమని. ఆలయంలో ఉండే జంబు వృక్షమే శంభునిగా భావిస్తారు భక్తులు. ఇంకో స్థల పురాణం కూడా ఉందండి. ఇది శ్రీకాళహస్తిని పోలి ఉంటుంది, చాలా బాగుంటుంది. మూల విరాటైన శివలింగం నీటిలో ఉండరు, కానీ పానబట్టంపై నిరంతరం నీరు ఊరుతూనే ఉంటుంది. భూగర్భం నుండి నీరు వస్తూనే ఉంటుందట. అక్కడి పూజారులు లింగంపై ఒక పొడి వస్త్రాన్ని వేసి తీస్తే తడిచిపోయి ఉంటుంది. నీరు పిండి చూపిస్తారు. అందుకే ఇక్కడ శివలింగం జలలింగంగా ప్రసిద్ధిగాంచింది. ఇక ఇంకో స్థల పురాణం. శివుడి ప్రమదగణాల్లో మాల్యవ్యుడు, పుష్పదంతుడు ఉండేవారు. వీరు తరచూ గొడవ పడుతుంటే ఒకనాడు శివుడికి కోపం వచ్చి మాల్యవ్యుడిని సాలీడుగా, పుష్పదంతుడిని ఏనుగుగా జన్మించమని శాపం ఇచ్చి భూమిపైకి పంపిస్తాడు. వీరు జంబుకేశ్వరాలయంలో పుట్టి శివయ్యకు ప్రతిరోజు ఆరాధిస్తూ ఉంటారు. శివలింగంపై ఎండుటాకులు, పుల్లలు పడుతుండడంతో అవి పడకుండా లింగంపై సాలీడు గూడు అల్లేది. ఏనుగుకి ఎంగిలితో గూడు అల్లావ్ అని కోపం వచ్చి తొండంతో గూడు తీసేసి కావేరి నది నుండి నీరు తెచ్చి లింగాన్ని కడిగి పత్రాలతో పూలతో పూజించేది. సాలీడుకి కోపం వచ్చేది, ప్రతిరోజు నువ్వు నా గూడుని ఇలా తీసేస్తున్నావు అని. ఇలా వాళ్ళిద్దరి మధ్యలో గొడవ జరుగుతూనే ఉండేది. ఒకరోజు ఏనుగు తొండంలోకి దూరి సాలీడు కుట్టసాగింది. ఏనుగు బాధ తట్టుకోలేక నేరేడు చెట్టుకి తొండాన్ని కొట్టడంతో ఏనుగు సాలీడు రెండు చనిపోయాయి. దానితో వాటికి శాప విమోచనం జరిగి కైలాసం వెళ్ళిపోయాయి. కానీ ఏనుగు చావుకు కారమైన సాలీడు అంటే మాల్యవ్యుడు మళ్ళీ మానవ జన్మ ఎత్తక తప్పలేదు. మరుజన్మలో చోళ మహారాజుగా పుట్టిన మాల్యవ్యుడికి గత జన్మ గుర్తుకు వచ్చి జంబుకేశ్వరాలయానికి వచ్చి శివయ్యకు గుడి కడతాడు. కానీ ఏనుగు మీద ఉన్న కోపంతో గత జన్మ వైరంతో గర్భగుడిలోకి ఏనుగు రాకుండా చిన్నగా నిర్మిస్తాడు. ఇదండి ఈ జంబుకేశ్వరాలయ ప్రత్యేకతలు, విశేషాలు. Thanks for watching my video.